నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. దీంతో కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు మరియు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరించింది. ముఖ్యంగా ఎవరైతే ఈరోజు శుక్రవారం మాలియాకు వస్తూ ఉంటారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అలాగే ఈ యొక్క అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా దుమ్ము తుఫానులు వస్తూ ఉన్నాయి. దీంతో ఆ గాలిని పీల్చడం వల్ల డస్ట్ అలర్జీ రావడం కానీ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్పి వైద్య నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేసిన ప్రకటనలో కువైట్ దేశంలో ప్రస్తుతం దుమ్ము తుఫాను మరియు చెడు వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులందరూ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. దీని వలన కొన్ని రోడ్లలో, రహదారులలో దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పి ఎవరైతే రహదారి వినియోగదారులు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని తెలిపారు. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో శుక్రవారం మరియు శనివారం రేపు రెండు రోజులు అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయని చెప్పి, దుమ్ము కారణంగా దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పి, అలాగే వచ్చే సోమవారం నుంచి బుధవారం వరకు కువైట్లోని గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఋతువా ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కాబట్టి వేల మంది మాలియాకు వస్తూ ఉంటారు కాబట్టి అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.